Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో తమ్నేల్ చూసిరనే అనుకుంటున్నా. వదిన మరదలతో సరదాగా అలా బయటకు వచ్చాము అందరం కలిసి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎట్లా నవ్వుతున్నారు వీళ్ళందరూ అయితే. సో వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చేసింది కదా, సో లేట్ చేయకుండా ఇది వీడియో అయితే చూసేసేయండి, మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో. సో ఇప్పటి నుంచి అయితే మీకు వీడియోస్ కంటిన్యూస్గా వచ్చేస్తాయి. సో అస్సలు ఇంకా చూడకుండా ఉండకండి, ఏ వీడియోనైనా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. ఇదైతే మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకు ఇంత నవ్వుతున్నారు వీళ్ళు అని ఆగం కాకండి. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినాం ఏంటి అని మొత్తం చెప్తా. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో వాళ్ళైతే ప్లీజ్ ముందెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసి MEM FAMOUS. So ఇదంతా మా గ్యాంగ్ అనమాట. అక్క చెల్లెళ్ళు ఇంకా వదినలు అందరు ఉన్నారు దీంట్లోనే. ఇంకా మాకింకా పిల్లలు, మా మమ్మీలు అందరం కలిసి అయితే బయటకి చెట్లకైతే వెళ్ళామన్నమాట. చెట్ల కంటే ఏదో అనుకోకండి, బయట మా ఇంటి దగ్గర ఇరుకోటి గుట్ట అని ఉంటుంది. సో అక్కడ చెట్లకి చాలామంది అక్కడికి వెళ్తారనమాట. సో మేమేంటంటే అందరం కలిసి అనుకొని జస్ట్ సడన్ ప్లాన్ అనమాట. అప్పుడప్పుడే ఇట్లా ఎప్పటి నుంచో ప్లాన్ అయితే అట్లా ఏం లేదు, జస్ట్ టుమారో వెళ్దాం అన్నప్పుడు ఈరోజు నైట్ ఇంకా డిస్కషన్ చేసేసుకొని అప్పటిదప్పుడు వెళ్దాం అనమాట. ఎందుకంటే ఇంకా పిల్లలు ఊరికే ఇంట్లోనే కదా, సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి వెళ్దాం బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అంటే, సో ఇట్లా బయటకైతే తీసుకొని వచ్చినాము. వాళ్ళు ఫుల్ హ్యాపీ, మేము ఫుల్ హ్యాపీ. చాలా డేస్ తర్వాత అందరం కలిసినాం కదా. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, బయట మట్టి దొరికింది ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి. వెళ్ళిన కొద్దిసేపటికే రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా రీల్స్ అయితే మ్యాండేటరీ కదా, సో అవైతే రీల్స్ తీసుకున్నాం మంచిగా. ఇంకా చాలా డేస్ తర్వాత అందరం కలిసినాం కదా, ఫుల్ హ్యాపీ అనమాట. ఇదంతా ఎప్పుడు వీడియో అనుకుంటున్నారు మీరు? మొన్న రీసెంట్గా మనకు సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చినాయి కదా, సో సమ్మర్ హాలిడేస్లో అందరం ఒక దగ్గర మీట్ అయినాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా సిద్దిపేటకి. అక్క వాళ్ళందరూ వచ్చారు, వదిన వాళ్ళు వచ్చారు. సో ఇంకా పిల్లలందరూ ఒకటే దగ్గర కలిసి ఉన్నారనమాట. ఎక్కడికి వెళ్దాం అనుకునే టైంకి ఇది గుర్తొచ్చింది, ఇట్లా బయటికి వెళ్దామని అప్పటిదప్పుడు అనుకొని బయటికి అయితే వెళ్ళినాం. నార్మల్గా ఇంట్లో చేసుకునే ఫుడ్డే చేసుకొని ఫాస్ట్గా ముందైతే పొద్దున్నే వెళ్తే నైట్ వరకు వచ్చేసామని చెప్పేసి అట్లా అనుకొని మార్నింగ్ వెళ్ళినాం అనమాట. మేము మార్నింగే వెళ్ళి ఒక 10:30 ఆ టైంకి అట్లా వెళ్ళినాము. ఇంక పిల్లలతో ఎక్కడైతే చెప్పండి, ఇంట్లో పని వంటలు అంటే కొంచెం కష్టం కదా. సో ఇంకా కొన్ని డేస్ బ్యాక్, I mean కొన్ని ఇయర్స్ బ్యాక్ మాకు పెళ్ళిళ్ళు కానప్పుడు మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళిపోతుండే అనమాట ఇట్లా బయటకి తినడానికి. అక్కడనే వంటలు చేసుకొని అక్కడనే తింటుండే. అది ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్న తర్వాతనే మంచిగా ఆడుకుందాం అందరం కలిసి, కబడ్డీ, ఖోఖోనా అట్లా మంచి మంచి గేమ్స్ ఆడుకుందాము. ఇప్పుడైతే ఇంకా డాడీ వాళ్ళు మిస్ అయ్యారు, హస్బెండ్స్ మిస్ అయ్యారు, చాలామంది మిస్ అయ్యారు ఈ వీడియోలో. జస్ట్ మేమే ఉన్నామన్నమాట అందరం, అక్క చెల్లెలం వదినలం. ఇంకా వదిన మరదలు అంటారు కదా, సో వదిన మరదలు ఫుల్ ఉంటుంది మా దీంట్లో. అమ్మ వాళ్ళు వచ్చారు మాకు తోడు, డాడీ వాళ్ళు అయితే ఇంకెవ్వరు రాలేరు. మా హస్బెండ్స్ అందరు ఇంకా ఎవరింట్లో వాళ్ళే అనమాట, ఎవ్వరు రాలేరు సిద్దిపేటకి. సో వీళ్ళు వచ్చి మా పెద్దక్క, మా చిన్నొదిన, ఇంకా నేను, పక్కన అమ్మ. సో అందరం కలిసి అయితే మంచిగా వెళ్ళినామన్నమాట. పోగానే ఏం తినలేము, కొన్ని రీల్స్ అయితే చేసినాం. ఇక రీల్స్ చేసినాము, పిల్లలు అప్పటికే ఆట పెట్టేసారు మొత్తం బయట. ఆడిన తర్వాత ఇంకా తిందాం తిందాం అని చెప్పేసి అంటే ఇంకా అందరం కలిసి తినేసినాము. తిన్న తర్వాత ఇక స్టార్ట్ చేసిన చూడండి ఆటలు. మేము కూడా చిన్న పిల్లల్లానే అయిపోయినాం అనమాట, అంతగానం ఆడినాము. చాలా డేస్ తర్వాత ఆడినాం కదా, ఫుల్ కాలు నొప్పులు వేసినాయి అందరికీ. కానీ చాలా అంటే చాలా మజా వచ్చింది ఆడుతుంటుంటే, ఇంకా ఆడాలనిపించింది, అంతగానం ఆడినాము. ఫుల్ రన్నింగ్ చేసినాము, ఐస్ వాటర్ అని మనం చిన్నప్పుడు ఆడుతుండే కదా, మళ్ళీ షాక్, కరెంట్ షాక్ అని చెప్పేసి గేమ్స్, అవుట్ అవుట్ ఇవన్నీ ఆడినాం మేము. మస్తు హ్యాపీ అనిపించింది ఇన్ని రోజుల తర్వాత కలిసి ఇట్లా ఆటలు ఆడుతుంటే. సో ఎవరైనా మిస్ అయితే మీరు కూడా ఇట్లనే వెళ్ళి మంచిగా కలవండి ఒకసారి అందరు కలిసి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇల్లు ఫ్యామిలీ, మన ఒకటే ఫ్యామిలీ ఎంత అసలు అందరినీ నిజంగా చెప్తున్నా, ఈ ఫోన్స్ వచ్చినప్పటి నుంచి అయితే జనరేషన్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. ఒకప్పుడైతే ఇట్లా ఉండకపోతుండే, అసలు ఫోన్స్ ఉండకపోతుండే, అందరం కలుస్తుండే అంట అంటే మస్తు ఆడుతుండే, మస్తు అక్కడికి ఇక్కడికి అని చెప్పేసి టెంపుల్స్కి అట్లా వెళ్తుండే. ఇప్పుడు అసలు పిల్లలు పుట్టి టైం లేక ఎవ్వరెవ్వరు కలవట్లేరు. బట్ మేమైతే ఈసారి ఎందుకో అందరం అనుకోకుండా కలిసినాము. కలిసి ఇంకా మంచిగా ఇట్లా బయటికి వెళ్దాం అనుకుని అయితే సడన్గా వెళ్ళినాం. వెళ్ళినందుకైతే ఫుల్ హ్యాపీ అందరూ, పిల్లలైతే ఇంకా చెప్పలేము, వాళ్ళైతే ఇంకా నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నారు పోయినప్పటి నుంచి. అంతమంది పిల్లలు, ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలు అనమాట. ఇక్కడ ఉన్న మేము అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరికీ ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. సో ఇంకా కౌంట్ చేసుకోండి, ఇద్దరిద్దరు పిల్లలు అంటే ఎంత బాగుంటుందో. వాళ్ళది వాళ్ళు ఆడుకుంటారు, మాది మేము ఇక్కడ మేము ఆడుకుంటున్నాము. ఇంకా మా వదినలతో ఆడుతున్నాం అనమాట. మా వదినలు ఏందో చూపిస్తారు మాకు. బట్ ఫుల్ ఎంజాయ్ చేసినాం, చెప్తున్నా కదా, సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేసినాం. ఇట్లా వెళ్ళినాం కదా మేము, చాలా మందికి అయితే తెలియదు ఇంకా మేము వెళ్ళినామని చెప్పేసి. ఇంకా తెలిస్తే ఇంకా చాలా పెద్ద గ్యాంగే దిగుతుండే, అందరం కలిసి వెళ్తే ఇంకా బాగుంటుండే. బట్ అప్పటిదప్పుడు డిసైడ్ అయినాం కదా, సో చాలామంది అయితే మిస్ అయ్యారు ఈ వీడియోలో.
మా ఇద్దరు చెల్లెళ్ళు అయితే హైదరాబాద్లో ఉంటారు. సో వాళ్ళకి ఇంకా స్టడీస్ అట్లా ఉంటాయి కాబట్టి సో వాళ్ళు దేనికి రాలేకపోతారు పాపం. ఇంకా మా అందరిదంటే స్టడీస్ అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు వచ్చేసినారు కదా. సో మా ఇద్దరు చెల్లెళ్ళు ఇంకా ప్రతి దాంట్లో మిస్ అయిపోతారు, ఎందుకంటే వాళ్ళు ఇంకా చదువుకుంటున్నారు. బట్ వాళ్ళు కూడా ఉంటే ఇంకా మస్తు ఉంటుంది కదా, అందరం కలిసి పెద్ద గ్యాంగ్ అవుతుండే, చాలా బాగుంటుండే. ఇక్కడ చూడండి మా బిందక్క ఏ రేంజ్లో ఆడుతుందో. మేము అందరం కలిసినామంటే ఇంకా రచ్చ రచ్చ అని చెప్పొచ్చు, అట్లా ఆడతారు ఒక్కొక్కరు. సో ఇంకా అట్లయితే మేము మస్తు ఆడినాము. ఆడి ఆడి ఇంకా అలసిపోయి కూర్చున్నాం అనమాట. ఎక్కడో అక్కడనే కూర్చున్నాము. కూర్చొని ఇంకా మంచి ముచ్చట్లు అయితే పెడుతున్నాం. అందరు ఒక దగ్గర కలిసి ఎట్లుంటుంది చెప్పండి.
ఫుల్ ముచ్చట్లు వెళ్తాయి మా దాంట్లో అయితే, మస్తు ముచ్చట్లు పెట్టినాం. ఇంకా మేము ముచ్చట్లు పెడితే మా పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళ పని మీద వాళ్ళే ఉన్నారు. మొత్తం వాళ్ళకి ఇక దొరికినంత మట్టి అయిపోయింది. మట్టి ఎప్పుడు చూడరు కదా హైదరాబాద్లో ఉంటే, అసలు మట్టి ఎందుకు కనిపిస్తుంది వాళ్ళకి, ఎక్కువ ఆడరు కదా బయట, ఇంట్లోనే ఉంటారు కదా. సో ఇంక ఇక్కడ మొత్తం మట్టి దొరికేసింది, ఇష్టం వచ్చినట్టు ఆడేసిర్రు పిల్లలు కూడా. సో ఇంకా వాళ్ళని కూడా ఏం అనలేకపోయినాం, ఒక్కరోజే కదా ఆడుకోండిలే అన్నట్టు వదిలేసినాము. వాళ్ళు ఇక వద్దన్నా కూడా వినట్లేరు ఆ టైంలో, ఎవరికి నచ్చిన ఆట వాళ్ళు ఆడుకుంటారు. వీళ్ళు చూడండి ఇక్కడ మొత్తం ఎన్ని కుప్పలు పెట్టిర్రు. అప్పుడు మనం చిన్నప్పుడు కనుక ఇల్లు కడతాం కదా మట్టిలో, అట్లా వీళ్ళు కూడా మొత్తం ఇల్లులు కడుతారు. ఈడందరు వీళ్ళు కూర్చుంటే ఆడంతా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మస్తు ఎంజాయ్ చేసిర్రు అనుకోండి పిల్లలు మేమైతే. ఇంకా లాస్ట్లో రీల్స్ తీసుకోకుండా ఎట్లుంటాం, ఇది లాస్ట్లో కాదు, ఇది పోయిన వెంటనే జరిగింది ఇది, బట్ నేను లాస్ట్లో పోస్ట్ చేస్తున్నా. ఇంకా ఫస్ట్ అయితేనే కదా కొంచెం మన ఫేసెస్ ఫ్రెష్గా ఉంటే నీట్గా మంచిగా పడతాం. ఇంకా అట్లా మస్తు రీల్స్ తీసుకున్నాం, మస్తు ఎంజాయ్ చేసినాం. పిల్లలు కూడా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసేసారు. ఇదైతే మాకు చాలా మంచి మెమరీ అనమాట, మంచి రీల్, మంచి వీడియో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రీల్ అంటున్నా నేను మర్చిపోయి. సో మంచి మెమరీ వీడియో అనమాట. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఇట్లా అందరము, ఏదైనా ఫంక్షన్స్ అయితేనే అందరం కలుస్తాం కదా, అట్లుంది. ఎప్పుడు ఎవరు ఫంక్షన్ అవుతుంది ఎప్పుడు కలుద్దాం అన్నట్టు రెడీగా ఉంటాం మేమందరం. బట్ ఇప్పుడు ఎవరు ఫంక్షన్లు అయితే అవ్వట్లేదు ఇంకా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నా. So please do like, share, comment and subscribe. Thank you.